హాయ్ అండి అందరికీ, welcome back to our channel LasyaGvlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.
ఇప్పుడు జస్ట్
హాయ్ చెప్పండి అందరూ. నీ ఒక్కనే వినిపిస్తుంది వాళ్ళు.
బాయ్. ఆయన బుడ్డి బుడంగాయి.
ఏ
బాజో బాజో.
రోజు లాడి
సరే.
నా దిక్కు చూపెడితే రోజు చూపెడితే లైక్స్ ఎక్కువ వస్తాయి నాకు.
ఆ, అందుకే మరి చూపిస్తున్నా, నువ్వు హీరో అనే చూపిస్తున్నా, నువ్వు హీరో అనే చూపిస్తున్నారా?
దిష్టి తాకుతుంది, దిష్టి తాకుతుంది రా భయ్, దిష్టి తాకుతుంది రా అందరు చూస్తే.
దిష్టి తగులుతా అది. చూసారు కదా, మా జర్నీ అయితే ఇలా స్టార్ట్ అయిందనమాట. ఎక్కడికి వెళ్తున్నాము అంటే అక్క వాళ్ళ పిల్లలు ఇంకా చెల్లె వాళ్ళ పాప అందరూ వచ్చారనమాట. ఇంకా అందరం కలిసి పార్క్ అని అయితే బయలుదేరాము. అలాగే ఇంకా అక్కడి నుంచి మేము ఎక్కడికి వెళ్తాము అనేది వీడియోలో అయితే చూడండి. మేము చేసిన అల్లరి ఇంకా మేము చేసిన ఎంజాయ్ అంతా మీకు ఈ వీడియోలో చూపించాలి అనుకుంటున్నాను. ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. చూసారు కదా, ఇది సచివాలయం అన్నమాట, అందరికీ తెలిసిందే. ఇంకా ఇక్కడి నుంచి అయితే బయలుదేరుతూ ఉన్నాము. ఫస్ట్ అయితే మేము sanjeevaiahpark అయితే వెళ్ళామన్నమాట. యాక్చువల్గా మార్నింగే బయలుదేరదాము అనుకున్నాము, కానీ ఇంకా పిల్లలు లేచేసరికి లేట్ అయిపోయింది. అలాగే నేను కూడా వంట చేసేసరికి లేట్ అయిపోయింది. అందుకని చెప్పేసి లెవెన్ లెవెన్ థర్టీకి అలా అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మేము పార్క్ వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. అంటే ఫస్ట్ ఎక్కడికి వెళ్దాము అనేది డిసైడ్ అవ్వలేదు. ఇంకా వస్తూ వస్తూ దారిలోనే మధ్యలో అనుకున్నామన్నమాట, sanjeevaiahpark అయితే వెళ్దాము ఫస్ట్ అని చెప్పేసి. ఇంకా దారిలో అయితే ఇంకా ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ కొత్తగా పెట్టారు కదా, అక్కడ దిగి కొన్ని ఫొటోస్ అవి తీసుకుందాం అనేసి దిగామన్నమాట. ఇంకా కిందికి దిగేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా వీడియో అయితే ఏం తీయలేదన్నమాట అదంతా. యాక్చువల్గా మేము వెళ్ళిన ముందు రోజే అంబేద్కర్ స్టాచ్యూ అదే ఏమంటారు ఓపెనింగ్ చేస్తారు కదా, ఓపెనింగ్ అలా చేశారనమాట. అందుకే పబ్లిక్ చాలామందే ఉన్నారు. అప్పుడే స్టార్ట్ చేశారు కా అంటే అప్పుడే ఓపెన్ అయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ డే కూడా అలా చాలా పబ్లికే ఉన్నారు. అందుకే ఇంకా అక్కడ దిగి ఆ క్రౌడ్లో అలా వీడియో అయితే ఏం తీయలేదన్నమాట. ఇంకా అక్కడి నుంచి మేము sanjeevaiahpark దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చి ఎంట్రన్స్ టికెట్స్ అయితే తీసుకున్నాము. తీసుకొని లోపలికైతే వెళ్తున్నాము. ఎంట్రీ టికెట్ అయితే టెన్ రూపీసో ఫిఫ్టీన్ రూపీసో ఎంత అంతే ఉంది, తక్కువే ఉందన్నమాట. అడల్ట్కి అయితే టెన్ రూపీస్, చిల్డ్రన్స్కి అయితే ఫైవ్ రూపీస్ ఎంతో సంథింగ్ ఉంది, తక్కువే అనమాట. ఇంకా పార్క్లోకి అయితే ఎంటర్ అయితే అవుతున్నాము. ఇది అండర్ గ్రౌండ్ నుంచి వెళ్ళాలన్నమాట, అంటే రోడ్ కింద నుంచి ఉందన్నమాట ఇది వే. అందుకని చెప్పేసి పైన మనకి రోడ్డు ఉంటుంది, అన్ని వెహికల్స్ వెళ్తుంటాయి. కింద నుంచి మనకి పార్కులోకి అయితే ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇలా అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా మేమేంటంటే మార్నింగే ఫుడ్ వండుకొని వచ్చాం కదా, అందుకని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ పార్క్లో అయితే పిల్లలు కాసేపు ఆడుకొని తర్వాత మనం లంచ్ అది కంప్లీట్ చేసుకున్నాక వేరే ప్లేస్కి వెళ్దామని ఫస్ట్ అయితే ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా లోపలికి వచ్చేసిన తర్వాత ఇంకా లగేజ్ అంటే మేము వండుకొని తీసుకొచ్చాం కదా, అవి ఒక దగ్గర పెట్టేసుకొని నేను ఇంకా మా వారైతే అక్కడే కూర్చున్నాము. ఇంకా పిల్లలు వెళ్ళి ఉయ్యాలలు అవి ఆడుకుంటూ ఉన్నారనమాట. అంటే ముందే ప్రిపేర్ అయ్యి రాలేదు కాబట్టి ఎక్కడికి వెళ్ళాలి అనేది ఒక ఆలోచన లేకుండా అయిందనమాట. ఎలాగో లంచ్ టైంకి అయితే అయ్యింది కదా, ఈ పార్క్ అయితే బెటర్ మనకి లంచ్ చేయడం కోసము అనేసి ఈ పార్క్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ ఇక్కడ లంచ్ చేసిన తర్వాత ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళొచ్చు అనేసి ఈ లం ఈ పార్క్ అయితే బెటర్ అని ఇక్కడికి వచ్చాము. ఇంక ఇక్కడ నలుగురికి నాలుగు ఉయ్యాలలు ఉన్నాయి. మంచిగా పిల్లలు అయితే నలుగురు ఆడుకుంటూ ఉన్నారనమాట ఉయ్యాలలతో. ఇంకా ఇలా ఆడుకున్న తర్వాత అప్పుడు మేము లంచ్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా పిల్లలు ఉయ్యాల ఊగేసి వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇంకా మా చిన్నోడైతే అస్సలు ఊరుకోలేదు, ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని ఏడ్చాడనమాట. ఇంకా వాళ్ళిద్దరికైతే ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే ఇప్పించాము. ఫస్ట్ అన్నం తిన్న తర్వాత ఇప్పిస్తాను లేనన్నా అందరికీ అంటే అస్సలు వినలేదు. ఇంకా వాళ్ళిద్దరికైతే ఫస్ట్ ఐస్ క్రీమ్ ఇప్పించేసాము. తర్వాత ఇంకా మేము లంచ్ అయితే స్టార్ట్ చేసాము. ఆ రోజు నేను అంటే అనుకోకుండా వచ్చాం కాబట్టి ఇంకా ఇంట్లో కూరగాయలు కూడా అసలు ఏమీ లేవు. చికెన్ తీసుకొచ్చి వండే అంత టైం కూడా అప్పుడు ఏం లేదనమాట. అందుకని చెప్పేసి ఇంట్లో ఆలు ఉంటే ఆలు ఫ్రై చేసుకొని తీసుకొని వచ్చానమాట. రైస్ ఇంకా ఆలు ఫ్రై చేసుకొని తీసుకొచ్చాను. తర్వాత ఇంకా కలిసి అయితే లంచ్ కంప్లీట్ చేసాము. ఇంకా అదే పార్కులో ఫ్లాగ్, చాలా పెద్ద ఫ్లాగ్ ఉంటుంది కదా, అక్కడికి పిల్లలకి దగ్గరికి వెళ్ళి చూపిద్దాము అనేసి ఇంకా పార్క్లోనే నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాము. ఇంక వీళ్ళిద్దరు చూసారా, ఒకరి మీద ఒకరు చేయి వేసుకొని నడుస్తారంట. మా మమ్మీ వీడియో తీ వీడియో తీ అని చెప్పి ఇద్దరు వీడియో తీయించుకుంటున్నారు నాతో. కానీ ఈ పార్క్ మాత్రం చాలా పెద్దగా ఉంటుందండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనకి లోపల నడవడానికే చాలా టైం పడుతుంది అనమాట. ఇప్పుడు మేము ఎంట్రన్స్ దగ్గర కూర్చొని తిన్నాము. అక్కడి నుంచి ఇప్పుడు మీకు ఫ్లాగ్ కనిపిస్తుంది కదా, అక్కడి వరకు నడవాలంటే ఆల్మోస్ట్ వన్ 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 కిలోమీటర్కి ఎక్కువే ఉందండి అందులో అక్కడికి నడుచుకుంటూ వెళ్ళడానికి. ఇంకా పిల్లలు మేమైతే నడుచుకుంటూనే వెళ్తూ ఉన్నాము. అంటే లోపలికి వెహికల్స్ అలా ఉండదు కాబట్టి ఇంకా నడుచుకుంటూనే వెళ్తూ ఉన్నాము.
ఇంకా అలా లోపలికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇలా ఒక పెద్ద డైనోసార్ అయితే కనిపించిందనమాట. ఇంకా పిల్లలు అక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాము అంటే సరే అని చెప్పి దాని దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళాను. ఇక్కడ ఇంకా పిల్లలైతే ఆ డైనోసార్ చివర కూర్చొని ఆటలాడుతూ అలా బాగా ఎంజాయ్ చేసుకున్నారు వీళ్ళిద్దరైతే. ఇంకా మిగిలిన ఇద్దరు అక్క వాళ్ళ పిల్లలైతే పెద్దవాళ్ళు కాబట్టి అంతగా అయితే ఏం ఎంజాయ్ చేయలేదు ఇక్కడ. ఇంకా వీళ్ళిద్దరైతే ఆ డైనోసార్ తోక పైన కూర్చొని అసలు ఇంటికి తీసుకెళ్తా అని చెప్పేసి ఎలా అంటున్నారో ఒకసారి మీరే వినండి.
మీరు
డైనోసార్ మ్యాజిక్ తీసుకుపోతుంది.
మీ ఇంటికి తీసుకెళ్తున్నావా? ఇంత పెద్ద డైనోసార్ ఎక్కడ పెడతావు? మీ ఇంట్లో ప్లేస్ ఉందా?
ఉంది.
ఆ?
మా ఇంటికి తీసుకుపోతా.
మీ ఇంట్లో ప్లేస్ మీ ఇంట్లో ప్లేస్ ఉందా?
ఏమో తీసుకో, నేను తెలుసు.
<laughs> తమ్ముడు తోక తీసుకెళ్ళాలా?
ఇది పెద్ద డైనోసార్ తీసుకుపోతా ఇది.
మీ ఇంట్లో ప్లేస్ లేదుగా, మీ ఇద్దరి ఇంట్లో
ఉంది.
ఉందా?
ఎక్కువటానికి ఉన్నాయిగా.
ఎక్కువ ట్రై అయ్యి.
కొంత మీదకి ఎక్కితే ఏంలే అన్నా, గంధ మీదకి ఎట్లా ఎక్కుతావు చెప్పు. నేను డ్రైవింగ్
ఎక్కితే ఎక్కుతావు, దిగితే దిగేటప్పుడు ఎట్లా దిగుతావు?
నేను డ్రైవింగ్.
అంత పైనుంచి దుంకుతావా? అంత లేదులే, వద్దులే వద్దులే నాన్న, వచ్చేసి.
వస్తే ఓ ఉత్తే ఎక్కుతాం ఆడవారికి ఈడవారికి
అదే ఎక్కొచ్చు కానీ దిగరాదు.
దిగొచ్చే మొత్తం గీ స్టెప్స్ లాగానే ఉన్నాయిగా,
వాడు ఎక్కుతాడంట. ఎక్ ఎక్కు ఎక్కురా చూద్దాం, ఫోటో దింపుతా ఎక్కు.
స్టెప్స్ లెక్క ఉన్నాయి, ఎక్కేస్తారు.
ఇంకా చూసారు కదా, అది ఎక్కుతా ఎక్కుతా అని చెప్పేసి అక్కడి వరకు ఎక్కాడు కానీ ఇంకా మళ్ళీ కిందికైతే దిగేశాడు. మళ్ళీ జారితే కింద పడిపోతాడు అందుకని చెప్పి ఇంకా కిందికైతే దిగేశాడు అనమాట. ఇంకా డైనోసార్ దగ్గర నుంచి ఇక్కడ ఫ్లాగ్ దగ్గరికి అయితే తీసుకొచ్చేసాను పిల్లల్ని. చూసారు కదా ఎంత పెద్దగా ఉంటుందో ఫ్లాగ్, చాలా పెద్దగా ఉంటుందండి. మనకి హుస్సేన్ సాగర్ పక్కనే ఉంటుంది ఈ sanjeevaiahpark. ఇంకా మనకి అక్కడ రోడ్ పై నుంచి వెళ్తుంటే కూడా చాలా పెద్దగా కనిపిస్తుంది అనమాట. ఇంకా దగ్గరికి వస్తే చూడండి ఇంకా ఇంకా చాలా పెద్దగా కనిపిస్తుంది. ఇంకా మా చిన్నోడికైతే ఇలా ఫ్లాగ్ అంటే చాలా ఇష్టం అనమాట. మా ఇంటి దగ్గర కూడా ఇలాంటిదే చాలా పెద్ద ఫ్లాగ్ ఉంటుంది. మేము రోడ్ మీద నుంచి వెళ్తున్నప్పుడల్లా అసలు ఆ ఫ్లాగ్ని చూస్తాడు, ఇంకా వందే మాతరం అని పాడుతూ జనగణమన పాడుతూ అలా ఉంటాడనమాట. అందుకని చెప్పేసి వాడి కోసమే ఆ ఫ్లాగ్ దగ్గరికి అలా అయితే తీసుకొని అయితే వెళ్ళాను. ఇంకా అక్కడి నుంచి sanjeevaiahpark దగ్గర నుంచి బయలుదేరి ntrgarden దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకే ntrgardenలో అయితే పిల్లలు ఆడుకోవడానికి చాలా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొచ్చాను.
ఇంకా మేము NTR Gardenలోకి అయితే ఎంటర్ అయితే అవుతున్నాము. ఇక్కడ పిల్లర్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, అక్కడే ఎంట్రన్స్ టికెట్స్ అయితే ఇస్తారనమాట. పెద్దవాళ్ళకైతే అడల్ట్స్కి అయితే ట్వంటీ రూపీస్, చైల్డ్కి అయితే టెన్ రూపీస్, అంతే, తక్కువే ఉంటుంది. అంటే ఎంట్రీ టికెట్ అయితే అలా తక్కువే ఉంటుంది. కాకపోతే లోపల అన్ని గేమ్స్, పిల్లలకి ఆడుకునేవి గేమ్స్, పెద్దవాళ్ళు ఆడుకునే గేమ్స్ ఉంటాయి కాబట్టి అక్కడ గేమ్స్ దగ్గర ఎక్కడిదక్కడ సపరేట్ ఛార్జ్ అయితే చేస్తారు. అంటే అక్కడే టికెట్ తీసుకొని అక్కడే మనము గేమ్స్ అయితే ఆడుకోవాలన్నమాట. ఇంతకుముందు మీకు మా స్టార్టింగ్లో సచివాలయం చూపించాను కదా, ఈ NTR Garden పక్కకి ఆనుకొనే ఉంటుందన్నమాట మనకి ఈ సచివాలయం అనేది. మీకు అది కూడా చూపిస్తాను నేను. ఇంకా గార్డెన్లోకి అయితే వచ్చేసాము. ఇది కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి NTR Garden కూడా. ఈవినింగ్ టైంలో వస్తే అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మేము చాలాసార్లు వచ్చాము. ఇంకా ఇలా పిల్లలతో కలిసి రావడం అయితే ఇది సెకండ్ టైం అలా అనుకుంటా అంతే. ఇంకా పిల్లల్ని ఆడిపించడం కోసం అయితే ఇందులోకి అయితే తీసుకొచ్చాము. ఇంక ఇక్కడ ఇప్పుడు అంబేద్కర్ స్టాచ్యూ చూపించాను కదా, అది మనకి అంటే ఫస్ట్ మాకు తెలియలేదు ఈ NTR Garden లోపల నుంచే ఉంది అని. అది లోపలికి వచ్చాక అర్థమైందనమాట, NTR Garden లోపలే మనకి అక్కడే ఉందన్నమాట అంబేద్కర్ స్టాచ్యూ కూడా. ఇంక ఇక్కడికైతే లోపల స్టార్ట్ చేసామన్నమాట. పిల్లలు గేమ్స్ ఆడుతా అంటే ఫస్ట్ అయితే టికెట్ అయితే తీసుకున్నాము. ఇక్కడ హంటెడ్ హౌస్ అని అయితే ఉంది. ఇందులో కొన్ని దయ్యాలయ్యి అలా కొన్ని ఫొటోస్ లాగా అలా ఉంటే అరేంజ్ చేశారనమాట. చాలా భయంకరంగా ఉంటుంది. మీరే వినండి సౌండ్స్ ఎలా వినిపిస్తాయో.
లేదా? ఆహా, నువ్వు లేవనుకుంటున్నా.
ఆవురే యమ్మ ఆవురే.
ఇళ్ళకెళ్ళి ఏదో వస్తుంటుందా తెలుసు. అరవరి.
అరే ముందురా ముందురా.
ఉమ్.
हम साथ साथ हैं।
ఏ, తీసేయాలా?
మో సడన్గా వచ్చింది.
చూసారు కదా, అలా సౌండ్స్తో కొంచెం కొన్ని దయాల పిక్చర్స్ లాగా పెట్టి మనకి భయం పుట్టేలా చేస్తారు. కానీ లోపల అసలు చిమ్మ చీకటి ఉంటదన్నమాట. కానీ నేనేంటంటే వీడియో తీసే ఇంట్రెస్ట్లో కెమెరా ఆన్ చేసినప్పుడు లైట్ ఆన్ అయిపోయింది. ఇంకా అలా లైటింగ్లో తిరిగాం కాబట్టి మాకు అంతగా భయం అయితే ఏం అనిపించలేదు లోపల. ఇంకా నెక్స్ట్ ఇక్కడ త్రీ డీ యానిమేషన్ లాగా ఇది త్రీ కాంబో ఉంటదన్నమాట. ఇప్పుడు హాంటెడ్ హౌస్ ఉంది కదా, అది ఇప్పుడు ఇలా స్పెక్స్ పెట్టుకొని వెళ్తున్నాం కదా, అదొకటి, ఇంకొకటి త్రీ కాంబో లాగా టికెట్ అయితే ఉంటది. ఇప్పుడు అక్కడికైతే వెళ్తూ ఉన్నామన్నమాట ఇలా త్రీ డీ స్పెక్స్ అయితే పెట్టుకొని. ఇలా త్రీ డీ పిక్చర్స్ అయితే కొన్ని ఉంటాయన్నమాట. మనకి స్పెక్స్ పెట్టుకుంటే కరెక్ట్గా క్లియర్గా కనిపిస్తాయి. ఇప్పుడు నేను వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి అంతగా అయితే ఏమీ కనిపించట్లేదు మీకు త్రీ డీ యానిమేషన్ లాగా. ఇంకా ఇదొకటి. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఇదన్నమాట థర్డ్ది. త్రీ కాంబో ఉంటుంది. అసలు తెలియకుండా ఏంటో పిచ్చోళ్ళలాగా ఇవైతే తీసేసుకున్నాం, కానీ అంతగా అయితే ఏమనిపించలేదు. ఇక్కడ ఒక దగ్గర మనం ఇలా వెళ్ళి మధ్యలో నిల్చుంటే రౌండ్గా మనం తిరిగినట్టుగా అనిపిస్తుంది అనమాట. యాక్చువల్గా అది చుట్టూ రౌండ్ తిరుగుతుంటుంది, కానీ మనం అక్కడ నిలబడితే మనమే రౌండ్గా తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట.
అదే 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 తిరుగుతుంది కానీ మనం తిరిగినట్టే ఉంది.
వారే రోబువా.
పోవాలా ఇంకా?
నిజంగా అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుందండి, మనమే రౌండ్గా తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. కొంచెం ఏమంటారు కళ్ళు తిరిగినట్టుగా కూడా అవుతుంది అక్కడ. అంటే మనం ఏదో కింద పడిపోతున్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట అక్కడ. అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే అర్థమవుతుంది మీకు. నాకైతే అసలు లిటరల్లీ నేను కింద పడిపోతున్నానేమో అన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడ బయ దాని నుంచి బయటకు వచ్చేసరికి ఇంక ఇక్కడైతే చిన్న పిల్లలకైతే ఇక్కడ గేమ్స్ అయితే అవి ఉన్నాయి. అంటే ఇలా హార్స్, కార్స్ అలా అవన్నీ ఎక్కించేటివి అయితే ఉన్నాయి. ఇవి మ్యాక్సిమం అన్నీ చాలా ప్లేస్లలో కూడా ఇప్పుడు ఉంటూ ఉన్నాయి. ఇంకా తర్వాత ఇక్కడ కొన్ని జ్యువెలరీ షాపింగ్స్ లాగా అట్లా అయితే పెట్టారు. ఇంకా దాని నుండి బయటికి వచ్చేసి తర్వాత ఇంకా మేము ముగ్గురము అక్కడ అలా అలా అవన్నీ త్రీ డీవి అవి చూస్తూ ఉంటే ఇంకా వీళ్ళు మా వారైతే పిల్లల్ని తీసుకొని ఇక్కడ ఇవి ఎక్కించడానికైతే వచ్చారనమాట. హార్స్ అలాంటివి ఉంటాయి కదా, డక్ అవన్నీ మిక్స్డ్గా ఉన్నాయి. ఇంకా పిల్లలు ఎవరికి ఇష్టమైంది అది ఎక్కుతారని చెప్పేసి ఇక్కడికి తీసుకొస్తే ఇంకా మా డింపు మా జషు అయితే ఇది ఎక్కారనమాట. మా జషు అయితే ఎలిఫెంటే ఎక్కుతా అని చెప్పేసి ఎలిఫెంట్ ఎక్కాడంట. మా డింపు ఏమో హార్స్ ఎక్కుతా అని చెప్పి హార్స్ ఎక్కిందంట. ఇంకా వాళ్ళిద్దరిని ఇక్కడ అలా అయితే ఎక్కించి మా వారైతే చూసుకుంటూ ఉన్నాడు అనమాట పిల్లల్ని.
ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇది ఓన్లీ అడల్ట్స్కే, అంటే పెద్దవాళ్ళకి మాత్రమే, చిన్నపిల్లలకి అస్సలు అలో లేదు. ఇంకా మా బిట్టు అయితే అసలు లిటరలీ ఏడ్చేశాడనమాట ఇక్కడ ఇది ఎక్కుతా అని. కానీ వాడికి కూడా అలో చేయలేదు. బిలో ఫిఫ్టీన్ ఇయర్స్ ఏమో అసలు అలో చేయలేదు వాళ్ళు, ఇంకా పెద్దవాళ్ళకి మాత్రమే. కానీ ఇది మాత్రం ఎంత డేంజర్గా ఉంది అంటే చెప్పలేనండి. మాకైతే ఎంత భయమేసిందంటే, అంటే రావడం రావడమే ఎన్టీఆర్ గార్డెన్లోకి, అంటే లంచ్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్లోనే, విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే ఇది ఎక్కేసాము. కాబట్టి వామిటింగ్ సెన్సేషన్ లాగా అనిపించడము, కళ్ళు తిరగడము, అసలు రకరకాలుగా అనిపించింది అనమాట. ఎందుకు ఎక్కాంరా అనిపించింది. నేనైతే ఇది ఒక్కటి ఎక్కిన తర్వాత ఫుల్ వీక్ అయిపోయాను. నాకైతే చాలా అంటే చాలా కళ్ళు తిరిగిపోయాయి అన్నమాట. చూసారు కదా ఎలా తిరిగిందో, లిటరల్లీ ప్రాణాలు పోయినంత పని అనిపించిందండి. ఎందుకు ఎక్కామా అన్న ఫీలింగ్ అయితే చాలా వచ్చింది నాకు. మనమే డబ్బులు ఇచ్చి మనమే ప్రాణాలు పోగొట్టుకున్నట్టుగా ఉందన్నమాట. సెన్సిటివ్గా ఉన్న వాళ్ళైతే అస్సలు ఎక్కొద్దు, నేనైతే ముందుగా సజెషన్ అయితే ఇస్తున్నాను. అంటే హార్ట్ వీక్ అలా ఉన్న వాళ్ళైతే అస్సలు ఎక్కొద్దండి, చాలా డేంజర్గా ఉంది అదైతే. పై ప్రాణాలు పైనే పోయినట్టుగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి పిల్లలైతే ఇలా బోటింగ్ లాగా ఆడుకుంటా అని చెప్పేస్తే ఇక్కడికైతే తీసుకొచ్చారు మా వారు. పిల్లలిద్దరినీ ఇదైతే ఎక్కించారు, మా జషుని మా డింపుని ఇద్దరిని.
ఇంకా నెక్స్ట్ ఇక్కడికైతే వచ్చాము. ఇది ఒక బోట్ అనమాట. ఇందులో బోట్లో కూర్చున్నప్పుడు పైకి కింద అంటే సైడ్స్కి ఉయ్యాలలాగా ఊగుతుంది అనమాట. ఇది కూడా కొంచెం భయంగానే ఉందండి. ఎందుకంటే ఒకేసారి ఇట్లా పైకి తీసుకెళ్ళి సడన్గా కిందికి తీసుకొచ్చేస్తారనమాట. ఉయ్యాలలాగా ఊగుతుంది. కానీ ఎందుకో అండి ఇది కూడా భయంగానే అనిపించింది. యాక్చువల్గా ఫస్ట్ ఎక్కింది చూసిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏదీ ఎక్కకూడదు అనుకున్నాను నేను. ఎందుకంటే అంత హార్ట్ అయితే అంత వీక్ అయిపోయింది. కానీ ఇంకా పిల్లల్ని తీసుకొచ్చాను కదా, ఇంకా వాళ్ళని కూడా ఎక్కించాలి అని చెప్పేసి వాళ్ళతో పాటు నేను కూడా ఎక్కాను అనమాట. అదైతే వీడియో తీయడానికి ఎవరు లేరు, అందుకని ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు. ఫోన్ పట్టుకున్నాను కానీ అది వీడియో తీస్తుంటే భయం భయం వేసి ఫోన్ అయితే ఆపేసాను అనమాట. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇక్కడ పిల్లలకి మళ్ళీ ఆడిపించడం ఆడిపిస్తూ ఉన్నారు మా వారు. వీళ్ళిద్దరు ఇక్కడైతే ఇది ఆడుతూ ఉన్నారనమాట. జా జారుడు బండలాగా జారుతూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత లోపల ఇంకా పార్క్ ఎలా ఉంది ఏంటి అన్నట్టుగా మీకు ఎక్స్ప్లోర్ చేయడం కోసం అయితే ఇంకా పార్క్ అయితే లోపల చూపిస్తూ ఉన్నానన్నమాట. ఇంకా లోపల ఏమైనా ఆడుకునేవి ఉన్నాయా అని చెప్పేసి వెళ్తూ ఉన్నాము లోపలికి. ఒకటి ట్రీ ఉంటుంది. ట్రీలో నుంచి మనకి బోటింగ్ లాగా కూడా ఒకటి ఉంటుంది అనమాట. అది మే నేనైతే మ్యారేజ్కి ముందు నుండి కూడా చూస్తున్నాను. ఆ గేమ్ అయితే అస్సలు చేంజ్ అవ్వలేదన్నమాట. అది మాత్రం అలాగే ఉంచారు, ఇప్పుడు కూడా అలాగే ఉందన్నమాట. నా మ్యారేజ్ ముందు కూడా మేము ఎక్కాము అది. ఇంకా ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి ఎక్కుదాము అని చెప్పేసి లోపలికైతే ఇలా నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాము. పార్క్ అంతా ఇలా ఫ్లవర్స్తో అలా ఇంకా కొంచెం లైటింగ్ స్టార్ట్ అయింది అంటే ఇంకా చాలా బాగుంటుందండి ఈ పార్క్. మేము మధ్యాహ్నం కదా వచ్చింది, ఇంకా అందులో అవన్నీ గేమ్స్ ఆడుతూ ఆడుతూ ఈవినింగ్ కూడా అయ్యిందనమాట. ఇంకా లైటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది, మీకు చూపిస్తాను కూడా నేను. ఇలా లోపలికైతే నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. మీకు చెప్పాను కదా ntrgarden మనకి పక్కకే ఆనుకొనే సచివాలయం ఉంటుందని, అదే అనమాట ఎదురుగా కనిపిస్తుంది కదా బిల్డింగ్, అదే అనమాట సచివాలయము. మనకి దగ్గర నుంచి వ్యూ కూడా కనిపిస్తుంది. మన లాస్ట్లోకి వెళ్తే, దాని దగ్గరికి వెళ్తే మనకి వ్యూ కూడా మంచిగా కనిపిస్తుంది అనమాట సచివాలయంది. పార్క్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైం వెళ్తే మాత్రం పీస్ఫుల్గా ఉంటుంది. అంటే సమ్మర్ హాలిడేస్ ఆ టైంలో వెళ్తే మాత్రం ఇలా పబ్లిక్ అలా అంతా కనిపిస్తారు, కానీ మామూలు టైంలలో వెళ్తే మాత్రం అంతగా పబ్లిక్ ఏమి ఉండరు. కాబట్టి అంత పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇదే అనమాట నా పెళ్ళవ్వక ముందు నుంచి కూడా, నా చిన్నప్పటి నుంచి ఈ గేమ్ అయితే అందులో ఉందండి. ఇదైతే తీసేయలేదు ఈ NTRgardenలో. చెట్టు దగ్గర ఉంటుంది అనమాట. చెట్టుకి ఈ పైప్ అలా ఉంటుంది, అందులో నుంచి మనం వస్తామన్నమాట. ఇదిగోండి ఫస్ట్ నేను మా మున్ను ఒక దాంట్లో ఎక్కాము, ఇప్పుడు దిగుతున్నాం కదా అదే అనమాట మేము. నెక్స్ట్ మా బిట్టు రాకి ఇంకొక దాంట్లో ఎక్కారు, వాళ్ళు ఇప్పుడు వస్తారు చూడండి. ఇది మాత్రం చాలా బాగుంటుందండి. ఎన్టీఆర్ గార్డెన్కి వెళ్తే ఇది మస్ట్ అండ్ should try చేయండి, చాలా బాగా అనిపిస్తుంది మీకు.
ఆల్మోస్ట్ అన్ని గేమ్స్ ట్రై చేయొచ్చు NTRgardenలో. కానీ ఫస్ట్ది ఎలా ఫల్టీ కొడుతూ అలా ఉంది కదా, అదొక్కటి తప్ప మిగిలినవన్నీ ట్రై చేయండి. అది హార్ట్ హార్ట్ వీక్ ఉన్న వాళ్ళైతే ఆ గేమ్ మాత్రం ఎక్కొద్దండి. మన చేతులారా మనము ప్రాణాలను రిస్క్లో పెట్టినట్టుగా అనిపించింది. చాలా డేంజర్గా ఉంది అదొక్కటి మాత్రం. ఇంకా ఈ విధంగా మేము NTRgardenలో అన్ని గేమ్స్ ఆడుకొని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాము. ఒక్కో గేమ్కి సెవెంటీ రూపీస్, సిక్స్టీ రూపీస్ అలా ఉన్నాయండి. బేర్ చేయొచ్చు. ఆడాలి అనుకున్న వాళ్ళైతే అన్నీ ఒకసారి అయితే గేమ్స్ ట్రై చేయండి. ఇంకా స్టార్టింగ్లో చెప్పాను కదా సచివాలయం లైటింగ్స్లో చాలా బాగుంటుంది అని, ఇదే అనమాట సచివాలయం. సూపర్గా ఉంది. అక్కడ అందరూ వెహికల్స్ ఆపి ఫొటోస్ దిగడము అలా అందరూ చేస్తూ ఉన్నారు. ఇంకా మేము ఫొటోస్ దిగుదాము అన్నా కూడా రోడ్ క్రాస్ చేయాలి, అదంత రిస్క్ ఎందుకని చెప్పేసి మేమైతే ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. ఈ విధంగా మేము NTRgardenలో, సంజీవయ్య పార్క్లో ఈ విధంగా మేమైతే ఎంజాయ్ చేసామన్నమాట. ఎంజాయ్ చేసి రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.